పశ్చాత్తాపడి ఇప్పుడు నీ యొక్క అంతరాత్మ నిన్ను గద్దిస్తున్నప్పుడు, నీ అంతరాత్మ నీకు బోధిస్తున్నప్పుడు, నీ అంతరాత్మ నీతో మాట్లాడుతున్నప్పుడు, నిజమే యేసు ప్రభు రక్షకుడు, ఆయన దేవుడు అని నీ అంతరాత్మ నీకు బోధిస్తున్నప్పుడు నువ్వు అది పెడచెవిన పెట్టకు. నీకు దేవుడి మాట వినబడుతున్నప్పుడు ఇప్పుడే ఇదే అనుకూల సమయం, నువ్వు పశ్చాత్తాపడు, హృదయాన్ని కఠినం చేసుకోకు. అర్థమైందా? వెంటనే హృదయంలో యేసు ప్రభువుని చేర్చుకో. ఆ దొంగ ఆ సిలువ మీద ఆయన పలికిన మాటను బట్టి, అంటే ఆయన ఆ యొక్క దైవత్వాన్ని, ఆ దేవుడిని, ఆ యొక్క దైవ జ్ఞానాన్ని తలపోసుకుంటూ ఆయన హృదయంలో ఆయన విశ్వసిస్తూ మాట పలికాడు. ఏమని పలికాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్తున్నాను అని యేసుప్రభు.